రాజకీయాల్లో నమ్మకం చాలా గొప్ప విషయం. అది ఒకరిపై ఉన్న విశ్వాసం మాత్రమే కాదు, అది భవిష్యత్తును మార్చే శక్తి. అలాంటి నమ్మకంతో నడిచిన ఇద్దరు నాయకులు రాహుల్ గాంధీ గారు మరియు రేవంత్ రెడ్డి గారు. ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి రావడానికి వీరిద్దరి కష్టం, పట్టుదల, పరస్పర విశ్వాసమే ప్రధాన కారణం. రేవంత్ రెడ్డి గారి పోరాటం కొత్తది కాదు. విద్యార్థి నాయకుడిగా మొదలైన ఆయన ప్రయాణం ఎన్నో పోరాటాలు, అరెస్టులు, అడ్డంకులతో కూడింది. ఆయన ఒక్క అడుగు వెనక్కి వేయలేదు. ఈ అంచనాలు చూసిన రాహుల్ గాంధీ గారు అప్పటికే పార్టీని ముందుకు నడిపించగల నాయకుడిని గుర్తించారు. అందుకే రేవంత్ రెడ్డికి వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి ఇచ్చారు. అప్పుడు చాలా మందికి ఇది ఆశ్చర్యం. కానీ రాహుల్ గారు నమ్మినట్టే రేవంత్ రెడ్డి గారు నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. పదవులు మాత్రమే కాదు, ప్రజలతో నడవగల నాయకుడి అవసరం కాంగ్రెస్కు ఉంది. రేవంత్ రెడ్డి గారు అదే చేశారు. అనేక పాదయాత్రలు, గ్రామాలకు వెళ్లి మాట్లాడడం పార్టీకి కొత్త ఉత్సాహం తెచ్చారు. యువత, మహిళలు, రైతులు అందరికీ చేరువయ్యారు. ఇలాంటి నాయకుడిని ముఖ్యమంత్రిగా చేయాలని రాహుల్ గాంధీ గారు ముందే చెప్పారు. వాగ్దానమిచ్చి నిలబెట్టుకునే నాయకత్వం ఇదే అని ప్రజలు కూడా భావించారు. ఎన్నికల తర్వాత కాంగ్రెస్ పార్టీ విజయం సాధించింది. ఎన్నికల హామీలను నిలబెట్టుకోవడంలో తొలి అడుగు ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి నియామకం. ఇది కేవలం ఓ పదవి కాదు, రాహుల్ గాంధీ గారి నమ్మకానికి సమాధానం. రాహుల్ గాంధీ గారు దేశమంతా తిరిగి ప్రజల సమస్యలు తెలుసుకునే నేత. రేవంత్ రెడ్డి గారు ప్రజల మధ్య నుంచే ఎదిగిన మానవతా నాయకుడు. వీరిద్దరూ కలిస్తే పౌరుల ఆకాంక్షలకు దారి చూపించే నాయకత్వం అందుతుంది. అందుకే ప్రజలు ఇప్పుడు ఈ ఇద్దరిని RARE జోడీ అని పిలుస్తున్నారు. వీరిద్దరు కూడా పెద్ద కుటుంబాల నుంచి రాలేదు, రాజకీయ వారసత్వం లేదు. కానీ కష్టపడి నమ్మకంతో ఎదిగారు. ఇది ప్రతి యువతకు ఒక స్ఫూర్తి.